ఇక్కడే ఆపాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి జనవరి 2025 జనవరి 14 మనకి మకర సంక్రాంతి పూజ ఎలా చేసుకోవాలి. రేపు భోగి 13వ తారీఖు సోమవారం, మంగళవారం మకర సంక్రాంతి, బుధవారం కనుమ 15వ తారీఖు పూజ ఎలా చేసుకోవాలి. నేనైతే పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకున్నాను. లక్ష్మీదేవికి గంధము కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఈ కొత్త సంవత్సరం వచ్చిన చెరుకు గడలను కూడా అమ్మవారి దగ్గర మనం పెట్టుకోవాలండి. నీట్గా చెరుకు గడల్ని మంచినీళ్ళతో శుభ్రపరచుకొని చక్కగా లక్ష్మీదేవి దగ్గర మనం పెట్టుకోవాలి. అమ్మవారికి కూడా పువ్వులు మాల వేశాను. మన దగ్గర ఈ సీజన్లో ఏ దొరికే పువ్వులుంటే నేనైతే కాగడ మల్లెలతో అమ్మవారికి పువ్వులతో అలంకరణ చేశాను. పూజ గదిలోనన్నిటిని కూడా గంధము కుంకుమ బొట్టులతో పటాలన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసుకొని నీట్గా గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టుకున్నాను. సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ, మకర సంక్రాంతి అంటేనే కొత్తదనం. ఈ విధంగా పెట్టుకున్నానండి. పెట్టుకొని పూజ గదిని అంతటిని కూడా అలంకరణ చేసుకొని దీపారాధన కుందులు కూడా సిద్ధం చేసుకున్నాను. శంకుచక్ర నామాల కొంచెం వెంకటేశ్వర స్వామి విఘ్నేశ్వరుని కూడా పెట్టుకున్నాను. లక్ష్మీదేవికి చక్కగా గులాబీలతో అలంకరణ కూడా చేసుకుంటున్నాను. మీ దగ్గర ఎలాంటి పువ్వులున్నా కూడా చక్కగా పెద్ద పెద్దవి తెచ్చుకొని ఈ సంవత్సరం మంచిది. సంక్రాంతి రోజు మనం ఎంత బాగా అలంకరణ చేసి పూజ చేస్తామో లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుందన్నమాట. నాకైతే పసుపు, గులాబీలు, చామంతులు అన్నీ దొరికాయండి. చక్కగా పెట్టుకుంటున్నాను. మీకు ఏ పువ్వులు దొరికినా కానీ అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ అనేది చేసుకోండి. ధనలక్ష్మి కొంచెం కూడా పెట్టుకున్నాను. అన్నీ కూడా పటాలకి పువ్వులతో అలంకరణ అనేది చేసుకుంటాను. ఈ విధంగా పువ్వులతో అలంకరణ చేసుకున్నానండి. ఈ కొత్త సంవత్సరం అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు పెట్టుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. చిట్టి గాజులు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఒక్కలు, అంతేకాదండి అమ్మవారికి ముత్యాలు, ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం. ఈ విధంగా చిట్టి గాజులు కూడా పెట్టుకొని అమ్మవారి దగ్గర మనం పూజ చేసుకుంటేనండి ఇంటిలో అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటామన్నమాట. ఈ విధంగా కుందులను కూడా సిద్ధం చేసుకున్నాను. మీ దగ్గర ఎలాంటి కుందులున్నా కూడా పెట్టుకొని పూజ గదిలో ఈ విధంగా అలంకరణ అనేది చేసుకోవాలి. ఇప్పుడు దీపారాధన చేసుకుందాం. ఈ విధంగా దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. మనము కొత్త సంవత్సరం మనకి ఏమైతే దొరుకుతాయో కొత్త కుండలో కొత్త ధాన్యాన్ని పోసి అమ్మవారికి చక్కగా అమ్మవారి దగ్గర పెట్టుకొని మన దగ్గర నవధాన్యాలు ఉన్నా పెట్టుకోవచ్చండి. కొత్త ధాన్యం మన పంట చేతికి వస్తుంది. సంక్రాంతి అంటేనే కొత్త సంవత్సరం కొత్త ధాన్యం ఇంటికి వస్తుందన్నమాట. లక్ష్మీదేవి దగ్గర పెట్టుకొని కొత్త బియ్యంతో తయారు చేసిన పొంగల్ని లక్ష్మీదేవికి నివేదన చేస్తారు. ఈ సంక్రాంతి రోజు ఆ పరమేశ్వరుని కూడా పూజ చేస్తే ఆ శివయ్యని కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవిని, ఆ పరమేశ్వరుని, ధనుర్మాసం శ్రీ వెంకటేశ్వర స్వామిని, అంతేకాదండి గోదాదేవి కళ్యాణం రేపు భోగి రోజు గోదాదేవి కళ్యాణంతో మనకి ధనుర్మాసం అనేది సమాప్తమవుతుందన్నమాట.
ఈ విధంగా చక్కగా ఈ విధంగా అలంకరణ అనేది చేసుకున్న తర్వాత మనము సంక్రాంతి అంటేనే కొత్త బియ్యంతో తయారు చేసినటువంటి పొంగల్ని నైవేద్యంగా సమర్పించాలండి. మనము కొత్త ధాన్యం ఇంటికి వస్తాయి కదా, ధాన్యంతో తయారు చేసినటువంటి పొంగల్ని మనం నైవేద్యంగా స్వీకరించి మనము అమ్మవారి దగ్గర పెట్టి నైవేద్యంగా స్వీకరిస్తే కూడా చాలా చాలా మంచిదండి. బెల్లంతో తయారు చేసినటువంటి పరమాన్నం మనకి ఈ కొత్త సంవత్సరం అంటేనే, సంక్రాంతి అంటేనే భోగిపళ్ళు, రేగిపళ్ళతో భోగిపళ్ళు పోస్తారు పిల్లలకి. మనం రేగిపళ్ళును కూడా నైవేద్యంగా పెట్టుకోవాలి. చెరుకు గడలు కూడా నైవేద్యంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని చక్కగా సంక్రాంతి పూజ అనేది చాలా సింపుల్గా ఇంటిలో మనం చేసుకోవచ్చు అనమాట. అమ్మవారి ఇంటిలోకి వస్తారు, పూజ గది నిండుగా ఉంటుంది. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే మారటం అని అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశి రాశులందు క్రమంగా పూర్వాసి నుంచి ఉత్తరాశిలోకి ప్రవేశించటం సంక్రాంతి. అందుచేతే సంవత్సరానికి 12 సంక్రాంతులు అంటారు. అయినా పుష్యమాసంలో హేమంత ఋతువులో శీతలగాలులు వీస్తూ మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. ఇది జనవరి మాసంలో వస్తుంది. మకర సంక్రాంతి రోజున అంటే జనవరి 14వ తేదీన సూర్యుడు ఉత్తరాయణ పదలో అడుగు పెడతాడు. ఈ రోజు నుండి స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయని పురాణాలు పేర్కొన్నాయన్నమాట. సంక్రాంతి రోజు ఏం చేయాలి? సంక్రాంతి రోజు ఇలా పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకొని, ముందు రోజే గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసుకొని, పూజ గది నిండుగా ఉండేలా అలంకరణ చేసి దీపారాధన అనేది చేసుకొని పూజ అనేది చక్కగా ఇలా చేసుకోవాలి. సంక్రాంతి రోజు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేయాలి. కొత్త బట్టలు కట్టుకోవాలి, లేనిచో ఉతికిన బట్టలు ధరించాలి. ఈరోజు తప్పనిసరిగా శివుణ్ణి అభిషేకించాలి. ఈరోజు పెద్దల పాదాలకు నమస్కారం అనేది చేయాలి. పితృదేవతలకు తప్పనిసరిగా పూజించాలండి. మంచి మాటలు మాట్లాడాలి, చెడ్డ మాటలు మాట్లాడకూడదు. వీలైతే దేవుడికి పితృదేవతలకి పొంగల్ని నివేదించాలి. అడిగిన వారికి లేదనకుండా ఎంతో కొంత మనం దానం అనేది చెయ్యాలి. సంక్రాంతి రోజు పెరుగును కూడా దానం చేస్తే చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు అందరూ సంతోషంగా ఉండాలి, గొడవలు పడకూడదని, ఈ సంవత్సరం అంతా మంచి జరగాలని, లక్ష్మీదేవత ఇల్లు కలకలలాడాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనం సంక్రాంతి రోజు పూజించాలి, ప్రార్థించాలి. శబరిమలలో మకర సంక్రాంతి జ్యోతి దర్శనం కూడా చాలా ప్రత్యేకమైనదండి. ఈరోజు రకరకాల పిండి వంటలు కూడా చేస్తారు. అరిసెలు, కజ్జికాయలు, చక్కెరాలు ఇవన్నీ కూడా, లడ్డూలు ఇవన్నీ కూడా సంక్రాంతి అంటేనే అరిసెలు పెద్ద పండుగ అండి. పిండి వంటలు కూడా ఒక ప్రత్యేకం సంక్రాంతికి. ఈరోజు కొత్త కుండలో కొత్త బియ్యం, కొత్త బెల్లంతో పొంగలి వంటకం కూడా చాలా ప్రత్యేకమైనదండి. పొంగలు చేయటం, పితృదేవతల పూజలు కూడా చేస్తారనమాట. ఈ విధంగా సంక్రాంతి అంటేనే పండుగ, పొంగలి, పిండి వంటలు, ముగ్గులు ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట సంక్రాంతి అంటే. చక్కగా ఇలా సంక్రాంతి పూజని మనము జనవరి 2025 జనవరి 25వ సంవత్సరం జనవరి 14 మంగళవారం రోజు జరుపుకోవాలండి. ముందుగానే మీకు వీడియో పెడుతున్నాను. రేపు భోగి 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 భోగభాగ్యాలతో అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనసారా కూడా కోరుకుంటున్నాను. ఈ విధంగా సింపుల్గా పూజ గదిని అలంకరణ చేసుకొని చక్కగా అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు, బెల్లంతో చేసిన పొంగలి, ఈ సీజన్లో దొరికే రేగి పండ్లు సూర్యభగవానుడికి చాలా ఇష్టం అండి. ఆ సూర్యుని నమస్కారం చేసుకుని మనసారా కూడా అమ్మవారికి, లక్ష్మీదేవికి చెరుకు గడలు ఇవన్నీ పెట్టుకొని చక్కగా పూజ గదిని అంతటిని కూడా సింపుల్గా అలంకరణ అనేది చేసుకొని పేరు పేరున మీ అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అనమాట. నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంతే, చాలా సింపుల్గా కూడా మనము నైవేద్యంగా పెట్టాలండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు భోగి రోజు భోగి పళ్ళు పోసుకుంటారు. పువ్వులు, రేగిపళ్ళు, కాయిన్స్ ఇవన్నీ కలిపి భోగి పళ్ళు పోసి దీవిస్తారనమాట చిన్నపిల్లల్ని. భోగి రోజు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చేసుకుంటారు, ఆచారం ఉన్నవాళ్ళు. ఇలాగా సంక్రాంతి పండుగ చూశారు కదండి, ఎంత సింపుల్గా ఇంటిలో పొంగలి, వేడి వేడి పొంగలి, బెల్లంతో తయారు చేసినటువంటి పొంగలి, రేగిపళ్ళు, చెరుకు గడలు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ విధంగా సంక్రాంతి పూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. పేరు పేరున మరి ఒకసారి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నానండి. చూసారా ఎంత బాగా అమ్మవారిని ఈ విధంగా సంక్రాంతి రోజు అలంకరణ చేసుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఓం నమః శివాయ, హరహర మహదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, హరహర మహదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, హరహర మహదేవ శంభో శంకర. ధూపం దీపం నైవేద్యం పుష్పం సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరహర మహదేవ శంభో శంకర. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతి పూజ అనేది సింపుల్గా ఇంట్లో చేసుకోండి. చూశారు కదా ఎంత సింపుల్గా, ఎంత అమ్మవారు ఎంత అలంకరణ, ఎంత అందంగా ఉన్నారో. అమ్మవారిని చూస్తే అలా ఉండిపోవాలనిపించింది. తర్వాత ఆ చెరుకు గడల్ని నైవేద్యంగా తీసుకోవాలండి. ఇంటిలో పాది కూడా చక్కగా పొంగలి, రేగిపళ్ళు తింటే కూడా చాలా చాలా మంచిది అమ్మవారి దగ్గర పెట్టిన రేగిపళ్ళని. మరి ఒక మంచి వీడియో అయితే మేము ముందుంటానన్నమాట. మీ అందరికీ కూడా పేరు పేరున రేపు భోగి పండుగ, భోగి భోగి భోగభాగ్యాలతో ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఒక్కసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ధన్యవాదాలు. ఎక్కడవుతుంది ఇప్పుడు?